హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజైతే నేను మంచి వీడియోతో అయితే వచ్చానండి. మంచి వీడియో అంటుంది ఏంటి అని అనుకున్నారు, కేక్ వీడియో అయితే వచ్చి అదేనండి, ఈ కేక్ వీడియోతోటే వచ్చాను. ఈ కేక్ నేను స్టెప్ బై స్టెప్ ఎలా చేస్తాను అనేది అయితే ఈరోజు మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను బేస్ని ముందు రోజు నైటే చేసి ఉంచుకున్నానండి. ఎందుకంటే అదే రోజు బేస్ చేసి అదే రోజు మనం ఐసింగ్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో అందుకని ముందు రోజే నేను చేసి ఉంచుకున్నాను. బేస్ చూసారా ఎంత బాగా వచ్చిందో. బేస్ అనేది ఎంత బాగుంటే కేక్ అనేది అంతే బాగుంటుందండి. ఈ కేక్ వచ్చి వన్ కేజీ కేక్, అలాగే ఫ్లేవర్ వచ్చి బటర్‌స్కాచ్ అనమాట. సో అందుకని చెప్పి నేను నట్స్ క్రష్ అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నాను, దాని మీద ఫస్ట్ లేయర్ని పెట్టుకున్నానండి. ఈ ఫస్ట్ లేయర్ పెట్టుకున్న తర్వాత మనం షుగర్ సిరప్ అనేది అప్లై చేసుకోవాలి. మనం దాన్ని ప్రెస్ చేసి చూడాలన్నమాట, కరెక్ట్గా ఉందా లేదా అని. తర్వాత విప్పింగ్ క్రీమ్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్నాం కదండి క్రష్, అది కొంచెం వేసుకోవాలండి. వేస్ వేసుకున్న తర్వాత దాన్ని స్పాచులా తోటి మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మనం ఇలా స్పాచులాని ఇలా తిప్పుకుంటూ చేయాలన్నమాట. దీనివల్ల ఏంటంటే మొత్తం అంతా కేక్ అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది, లేదంటే మధ్యలోనే దాని టేస్ట్ అనేది ఉండిపోతుందండి. తర్వాత నట్స్ వేసుకున్నాను. సెకండ్ లేయర్ కూడా పెట్టానండి. సెకండ్ లేయర్కి కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. పెద్ద అంటే వేరువేరుగా చే కొంతమంది అయితే మధ్యలో వేరే అంటే ఫ్లేవర్ అలా చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను మొత్తం అంతా కూడా బటర్‌స్కాచ్ ఫ్లేవర్తోనే చేస్తున్నాను అనమాట. సో మళ్ళీ షుగర్ సిరప్ అప్లై చేశాను, అలాగే విప్పింగ్ క్రీమ్ అప్లై చేశాను. తర్వాత మళ్ళీ బటర్‌స్కాచ్ క్రష్ అనేది వేసుకున్నానండి. మా కొంతమందికి షుగర్ అనేది కొంచెం తక్కువ ఉండాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే మీరు క్రష్ కొంచెం తక్కువ వేయండి. అలాగే మనం షుగర్ సిరప్ వేసాం కదా, అందులో మాత్రం మీరు ఎసెన్స్ అలాగే కొంచెం ఈనో వేసుకోండి, షుగర్ అయితే వేయకండి. ఇప్పుడు పైన లేయర్కి వచ్చేసరికి మనం ఏం చేయాలంటే, మనం కొంచెం మధ్యలో చూసారా కొంచెం విప్పింగ్ క్రీమ్ కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదా, పై లేయర్కి వచ్చేసరికి విప్పింగ్ క్రీమ్ అంత వేయకూడదు, చాలా తక్కువ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం పైన కూడా దీనికి ఫినిషింగ్ అనేది ఇస్తామన్నమాట. ఇది ఓన్లీ దీన్ని మాత్రం అంటారు క్రమ్ కోట్ అని అంటారనమాట. చూసారు కదా, ఇలా మనం చేసుకోవాలి. ఇప్పుడు నేను వేరే స్పాచులతో మొత్తం అంతా కూడా, ఇది స్క్రాపర్ అండి, స్క్రాపర్ చేసుకొని ఇప్పుడు కార్డ్బోర్డ్ని అంతా కూడా క్లీన్ చేసుకొని మనం అయితే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మొత్తం అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుందండి లోపల కేక్ అనేది. అది నేను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత విప్పింగ్ క్రీమ్ మళ్ళీ మనకు కావాలి కదా, సో అందుకని చెప్పి నేను విప్పింగ్ క్రీమ్ని అయితే బ్లెండ్ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి ఇది ఓన్లీ క్రమ్ కోట్. ఇప్పుడు నేను ఫైనల్ ఫినిషింగ్ ఇవ్వడం కోసం అయితే మాత్రం నేను పైపింగ్ బ్యాగ్ని అయితే యూస్ చేస్తున్నానండి. పైపింగ్ బ్యాగ్తో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి కేక్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కొంతమంది పైన ఇలా ఇలా వేసి చేస్తూ ఉంటారు కదా, అలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఫినిషింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు మీరు నేర్చుకున్నప్పుడు. ఇలా పైపింగ్ బ్యాగ్లో వేయడం వల్ల ఏంటంటే మీకు ఈజీగా ఉంటుంది చేయడానికి. చూసారు కదా, నేను స్పాచులాతోటి మొత్తం అంతా చేసుకున్నాను. తర్వాత స్క్రాపర్తో చేశానండి, అది వీడియో ఎక్కడో మిస్ అయింది.
తర్వాత నేను డిజైన్ కోసం ఏమైతే పెట్టాలనుకుంటున్నానో అవన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం కేక్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఫైనల్ లుక్ వచ్చేసరికి ఇలా ఉంది. ఇంకా నాకు ఎందుకో సింపుల్గా అనిపిస్తుందని చెప్పి వైట్ కలర్ బాల్స్ వేశాను. అలాగే స్ప్రే కూడా అప్లై చేశానండి. స్ప్రే అప్లై చేయడం వల్ల ఏంటి అంటే మెరుస్తుంది అనమాట కేకు, చాలా బాగుంటుంది చూడడానికి, నాకైతే చాలా ఇష్టం. తర్వాత నేను హార్ట్స్ అయితే పెట్టానండి. ఫైనల్ లుక్ అయితే ఇది. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా కూడా మీరు తప్పకుండా కామెంట్లో చెప్పండి, నేను ట్రై చేస్తానండి. Thank you for watching.